నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ అయితే మేము ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో వచ్చిన, అదేంటంటే chepala fry. ఇవే అన్నమాట. వీటిని పాంప్లెట్లు అంటారు, చెప్పు తట్లు అంటారు, మళ్ళా చెప్తట్లేనా చెప్తట్లు అంటారు.
చెప్తాను అట్లే బ్రో.
అయితే ఇలా వీడియోలో వెరైటీ ఏంటంటే, ఇవాళ వీడియో తీసేదైతే మనతోని మనగలి గురాలు బబ్బులు ఉన్నాడు. ఇవాళ స్పెషల్ వీడియో అదే అన్నమాట. మనోడే చేపలు తెచ్చిండు. ఎక్కడ తెచ్చిన ఊరు
ఏ మా కుంటల పడ్డాయి, ఆ కుంటల పట్టుకొని వచ్చిన.
వీటిని అయితే మంచిగా నూనె వేయించుదాం. చేపలకు చేపలు కోసేసి ఫుల్ ఫ్రై fish fry అన్నమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం. ఇట్లా అత్తయ్య
ఏడు మరి ఏలు ఇరుతుంది.
చేపలు టేస్ట్ ఎట్లుంటాయి బబ్బులు?
సూపర్ ఉంటాయి. పులుసు మంచిగా ఫ్రై మస్తు ఉంటాయి.
మనకైతే చేపలు కడుగుడు రాదు, మొత్తం బబ్బులు మీద ఆధారపడి ఉన్నా. మనోడు కొంచెం పట్టపట్ట రాకిపడేస్తాడు. వీటి క్లీనింగ్ కొంచెం వెరైటీ ఉన్నది. మామూలుగా తలకాయని ముక్కలు ముక్క కోసుకుంటారు, కానీ ఇక్కడ మాత్రం సగం కోసి ఆయన ఏం తీస్తున్నావు, చెక్కిలు మొత్తం తీస్తున్నారు.
చెక్కిళ్ళు
మామూలుగా అయితే కింద తీస్తారు వేరే చేపలకైతే. ఈ మొండి తలకాయలు అయిపోతున్నాయి. దోస్తులు చూసిరు కదా, చెక్కిళ్ళు తలకాయ కట్ చేసినాం, మళ్ళీ పేగులు కూడా తీసేసినాం అనమాట. దీని తర్వాత మంచిగా ఉప్పు పెట్టి కడుక్కుందాం. కడిగి ఉప్పేసి
చెక్ అన్న.
దోస్తులు ఇగో చేపలు అయితే మంచిగా కడుక్కున్నాం, మొత్తం పేగులు తీసి క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడైతే మొత్తం అన్ని కావాల్సినవి కలుపుకుందాం. కలిపి కొంచెం మ్యాగ్నేట్ చేయాలి. సో ఇంకా ఆలస్యం ఎందుకు, మొత్తం అన్ని కలుపుకుందాం. ఉప్పు
అన్న.
ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకుందాం, అల్లం వేసుకుందాం, శనగపిండి వేసుకుందాం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకుందాం, లైట్గా ఆయిల్ పోసుకుందాం. దోస్తులు అన్నీ వేసుకున్నాం కదా, మంచిగా వీటిని అప్లై చేద్దాం చేపలకు మొత్తం కలుపుకొని.
చిన్న మిస్టేక్ జరిగింది. యాక్చువల్లీ ఫస్ట్ వాళ్ళ గంజులో కలుపుకోవాల్సింది, ఇక డైరెక్ట్ చేపలనే కలిపినాం. ఇట్లా చేపకు మొత్తం పడతట్టు రాసుకోవాలి. మీకు ఒకటి చెప్పడం మర్చిపోయిన దోస్తులు, ఇట్లా చేపకు మాత్రం గేట్లు పెట్టుకోవాలి. ఇట్లా ఘాట్లు మొత్తం పెద్దగా ఇట్లా ప్రతి చేపకు చేసుకోవాలి.
అన్నా ఎవ్వ దానికి గట్టిగానే ఊతున్నా, మరి కారం గట్టిగానే అవుతుంది కావచ్చు.
గట్టిగా తింటేమో కారం,
అంటే తిన్నుడు తింటాం కానీ మరి తింటే కడుపులో మండుతుంది.
ఏం కాదు మస్తు ఉంటుంది చూడ రాదు.
అవ్వ చూస్తేనే ఊరులు ఊరుతున్నాయి.
దోస్తులు మొత్తం అప్లై చేసినాం. ఇప్పుడు కాసేపు మ్యారినేట్ చేద్దాం, ఒక హాఫ్ అన్ అవర్ సేపు.
అబ్బా అమ్మా అంటి పెట్టే వరకు సుక్కలు అన్నాడే.
పొగ బాగా వస్తుంది.
అది ఇప్పుడిప్పుడే అంటుకున్నాయి కట్టెలు.
దోస్తులు కంచం అయితే వేడైంది, నూనె పోసుకుందాం. ఒకేసారి ఎక్కువ పోసుకున్నాం అనుకో నూనె బాగా కాలుతుంది, కాబట్టి కొంచెం కొంచెం పోసుకుందాం. దోస్తులు నూనె మాత్రం వేడి కావాలి, లేకపోతే మంచిగా చేప ఫ్రై కాదు. కాబట్టి నూనె వేడే సేపు ఉందాం కాసేపు. దోస్తులు నూనె అయితే మంచిగా కాగింది, ఇక చేపలు ఫ్రై చేద్దాం. డబ్బులు ఫ్రై తిప్పు తిప్పు.
నడుస్తుంది అమ్ముతాడా ఏమైంది?
దోస్తులు మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇక ఒకదాని వెంబడి కూడా వేసేస్తానా. బబ్బులు కట్టెలు తొందర తీసుకోండి రా.
దీపకన్న నోరిల్లు ఉడుతున్నాయి.
స్మెల్ మాత్రం మస్తు వస్తుంది. బబులు అయిపోయినాయి, సన్న ఉల్లిగడ్డలు పోయిపోను.
ఓకే అన్న.
రౌడు పోయి దింపుకొని తలుచుకుండే ఇక. దోస్తులు చూసారు కదా, మొత్తం మంచిగా ఉడికినాయి. చూసిన ఎట్లా ఫ్రై అయినాయో, కరకర ఎర్రగర్ర అయినాయి. ఇక టేస్ట్ ఎట్లా చూడాలి, ఇంకా ఆలస్యం ఎందుకు, చూద్దాం టేస్ట్ చూసి ఎట్లా చెప్తా అప్పుడే మీకు. దోస్తులు చేపల్ని మంచిగా ఫ్రై చేసుకున్నాం, గుండ్రగా ఉల్లిగడ్డలు కోసుకున్నాం. ఇక తినడానికి అది కూర్చున్నాం, తిని టేస్ట్ ఎట్లా చెప్తాం. బాబులు దంచు.
మెత్త ఉడికింది మంచిగా. దీపకన్న మస్తుంది. ముళ్ళులు అయితే కరకర అంటానే గంత మంచిగా ఉడికినాయి.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మంచిగా లోపల పీసు కూడా చూసిందిగా. ఉప్పు మసాలా కారం బరాబర్ పట్టినాయి, ఒకటి ఎక్కువ కాదు ఒకటి తక్కువ కాదు, సూపర్.
ఉల్లిగడ్డ ఇది
దోశలు chepala fry అయితే అదిరిపోయింది, వేరే లెవెల్ వచ్చింది. ఇక మొత్తం దంచేస్తాం. చూసిందిగా ఫ్రెండ్స్, ఇదే ఈరోజు మా వీడియో అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి.
ఇటువంటి ఫుడ్ వీడియోలు బొచ్చడు ఇస్తాం, ఇంకా వెరైటీ వెరైటీ ఇస్తాం.
Thank you friends, please subscribe my village cooking channel. Thank you friends.